If you met Samantha today, you would
Say hi <laughs> and give her a hug.
How sweet.
సినీ ఇండస్ట్రీలో ప్రేమ పెళ్లిళ్ళు, విడాకులు ఎప్పుడు చూస్తూనే ఉంటాం. ఇక naga chaitanya samantha జంట విడాకులు తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా సమంత తనను ఆ విషయంలో బెదిరించిందని naga chaitanya కామెంట్ చేశాడనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అసలు కెరీర్ ఓ రేంజ్ లో ఉన్న సమయంలో Hollywood young hero Naga Chaitanya Samantha ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. naga chaitanya samantha కలిసి ఏం మాయ చేసావే, మజిలీ, ఆటోనగర్ సూర్య, మనంలో కలిసి నటించారు. ఈ సినిమాలతో ఈ జంటకు మంచి పాపులారిటీ వచ్చింది. అయితే ఏం మాయ చేసావే సినిమా సమయంలో naga chaitanya samantha ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత చాలా ఏళ్ల పాటు ప్రేమించుకున్న ఈ జంట పెద్దలను ఒప్పించి రెండు వేల పదిహేడులో పెళ్లి పీటలెక్కారు. సరిగ్గా నాలుగేళ్ల తర్వాత రెండు వేల ఒకటిలో విడాకులు తీసుకున్నారు. ఈ ప్రేమ జంటను చూసి అందరూ టాలీవుడ్ స్టార్ కపుల్ అంటూ సినీ అభిమానులు, ఫ్యాన్స్ మురిసిపోయారు. వ్యక్తిగత కారణాలతో ఈ జంట విడిపోయారు. సమంతకు విడాకులిచ్చిన కొద్ది రోజులకే naga chaitanya శోభిత ధూళిపాలతో సీక్రెట్ రిలేషన్ లో ఉన్నారు. ఇక ఆ పుకార్లు చెక్ పెడుతూ naga chaitanya shobhitha కళ్యాణ పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. కొద్ది మంది అతిథుల మధ్య జరిగిన ఈ పెళ్లి వేడుక అట్టహాసంగా ముగిసింది. వివాహానికి సంబంధించిన ఫోటోలు కూడా అప్పట్లో వైరల్ అయ్యాయి. ఇక samantha nagachaitanya విషయానికి వస్తే వీరి విడాకులపై ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ వీరిద్దరు ఎప్పుడు బయటపడలేదు. ప్రస్తుతం వీరిద్దరికి సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పెళ్లికి ముందు సమంత బెదిరించిందని షాకింగ్ కామెంట్ చేశారు naga chaitanya. ఇంతకి samantha nagachaitanya ఏ విషయంలో బెదిరించిందో తెలుసుకుందాం. naga chaitanya కు సంబంధించిన ఓ ఓల్డ్ ఇంటర్వ్యూలో తన మాజీ భార్య సమంత గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు షేర్ చేసుకున్నారు. అయితే రిలేషన్ లో ఒడిదుడుకుల గురించి అందులో చెప్పుకొచ్చాడు. తన రిలేషన్షిప్ గురించి ఫ్యామిలీకి చెప్పడం ఆలస్యం చేయడంతో సమంత తనను బెదిరించినట్లు గుర్తు చేసుకున్నాడు. తమ లవ్ స్టోరీని సమంతతో తన రిలేషన్ ని తన కుటుంబానికి చెప్పడానికి వెనుకాడడంతో హీరోయిన్ బెదిరించినట్లు చెప్పాడు. చెప్పకపోతే రాఖీ కట్టేస్తానని శామ్ బెదిరించినట్లు తెలిపాడు. వెంటనే నేను నా పేరెంట్స్ తో మాట్లాడి ఒప్పించానని ఇంటర్వ్యూలో కామెంట్ చేశాడు. అయితే ఇదే తమ ప్రేమ విషయాన్ని తమ కుటుంబ సభ్యులకు చెప్పేలా చేసింది అని చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.